ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలని ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. ఇక అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆది దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తూ ఉంటాయి అంటారు మన పండితులు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. ఈమె సిరి సంపదలకు ఆది దేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. లక్ష్మీదేవి లక్షణాలు ఉన్న స్త్రీలు ఉండే ఇంట్లోకి ఎప్పటికీ రాదు, అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ని కామెంట్లో రాయండి. ఇక ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆ ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి పోయి మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటుంటారు. ఇక ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆ ఇంటిని మెయింటైన్ చేసే, అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళలపైనే ఉంటుందని ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఇంటి కూతురిని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తూ ఉన్నారు. స్త్రీ అనుకుంటే ఒక ఇంటిని స్వర్గముగాను మార్చగలదు మరియు నరకముగాను మార్చగలదు అని శాస్త్ర ప్రకారం ఆడవారు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. కాదని చేస్తే మాత్రం ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదు, అడుగు కూడా పెట్టదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదనే చెప్పాలి. ఇక ఆ లక్షణాలు ఏంటో చూద్దాం. మొదటిగా, ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదని చెప్పాలి. ఇంట్లోని ఆడపిల్ల చీపురుని తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. దానివల్లన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి అస్సలు నివాసం ఉండదు. ఇక చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడు కూడాను చీపురును కాలితో తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఆడవారు కుక్కరు, కుళాయి, అట్ల పెనం వంటివి శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలాగే నిద్రించకూడదు అని చెప్పాలి.
అలా అశుభ్రమైన పాత్రను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది, ఆర్థిక కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఏ మహిళ అయితే కాలితో తన్నుతుందో, తలుపును తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి నివాసము ఉండదు. ఆ స్త్రీ వల్లనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవారు తెలియక చేసినటువంటి పనులు ఇప్పటి వరకు ఈ తప్పును చేస్తూ ఉంటే ఇకనైనా అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి నివాసము ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు, అసలు ఆ ఇంటికి రాదు కూడా. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు. అలాగే చీపురుతో ఊడవకూడదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అంతేకా ఆడవారు అలా ఎప్పుడూ పడుకొని ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలిగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవారు తప్పక ఆచరించవలసిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని భావించి రకరకాల పూజలను చేస్తూ ఉంటారు చాలామంది. మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఇవ్వద్దు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కోటి కోసం కోటి విద్యలు అన్న విధంగా డబ్బుల కోసం కూడా ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండడం మాత్రమే కాదండి. మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ ధనాన్ని ధర్మ న్యాయ మార్గాలు సంపాదించడం కూడాను అంతే ముఖ్యము. లేదంటే మనిషికి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తే వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. ఇక లక్ష్మీ కటాక్షం ఆడవారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమనే చెప్పాలి. స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడము, ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించడము, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయడంతోనే ఆడవారి రోజు ప్రారంభించడం చేస్తారు. అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేయడం వల్ల వచ్చిన డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం. అంతేకాదు, పాలు ఆవు నుండి రావడం వల్ల పాలను స్వరూపంగా భావిస్తాము. అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాతుతో శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేయాలి. తర్వాత పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలను కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో 2 బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లాడడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో ఉన్న డబ్బు కూడా ఆ ఆవిరిలో ఆవిరైపోతుంది. ఏ ఇంట్లోని ఆడవారైతే పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచే జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా ఇలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, ప్రశాంతత ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ మేము చెప్పిన నియమాలు పాటిస్తే చాలు, ఆ లక్ష్మీ నివాసంగా మార్చబడుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటికి వదలమన్నా వదలదు. పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహిణులు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులను చేయకూడదు. మొదటి నియమం ఏమిటంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయము సూర్యాస్తమయం సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. స్త్రీలే కాదు పురుషులు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. అలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. అలాగే ఉదయం 5 గంటల కల్లా నిద్రపోవాలి, నిద్ర లేవాలి. 7-8 గంటల వరకు లేదా బారెడు పొద్దెక్కే వరకు ఏ ఇంట్లోని వారైతే నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని శాస్త్రాలు చెప్పారు. అదేవిధంగా సాయంకాలం 5 నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు పురుషులు పొరపాటున కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇక రెండవ నియమం ఏమిటంటే ఉదయం నిద్రలేవగానే రెండు చేతులను చూసుకొని కరాగే వసతి లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థిత గౌరి ప్రభాతేకర దర్శనం అని మన చెయ్యిని చూసుకొని చదివి ఆ తర్వాత బయటకు వచ్చి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూడాలి. తక్షణమే మనం వాడిన బెడ్షీట్ని మరియు దుప్పటిని ఒకసారి విదిలించి నీటిగా మడత పెట్టుకోవాలి. కొంతమంది నిద్రలేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోకి వెళ్ళిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ నిద్ర లేవగానే పక్క బట్టలు తప్పనిసరిగా మడత పెట్టుకోవాలి. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే పాటించవలసిన రెండవ నియమం ఇది. ఇక మూడవ నియమం ఏమిటంటే స్త్రీలు ఇంట్లోని వాకిట్లోని చెత్త ఉడవకుండా పొయ్యిని వెలిగించకూడదు. ఆడవాళ్ళు ముందు ఇంటి గుమ్మాన్ని తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు తప్పక ముగ్గు వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది పెయింటింగ్తో ముగ్గు పెట్టి వదిలేస్తున్నారు. కానీ అలా చేయకూడదు. బియ్యం పిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి. ఇక ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. అలాగే సాయంకాల పొద్దుపోయిన తర్వాత అంటే 5:30 తర్వాత ఇంటిని అస్సలు ఉడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయము కాబట్టి ఆ సమయంలో చెత్త ఉండకూడదు. ఆ సమయానికంటే ముందే ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంటిలోకి వస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనుక సైంటిఫిక్ కారణాలు చాలా ఉన్నాయి. పసుపు యాంటీబయోటిక్. గడపను పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు రావు, ఎటువంటి హాని జరగదు. ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది. కాబట్టి ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారము, శుక్రవారములు అయినా సరే గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసిబట్టలు ప్రతి నిత్యము మార్చుకోవాలి. అంటే 3 మసిబట్టలు కానీ 2 మసిబట్టలు కానీ పెట్టుకొని ఒకదాన్ని వాడుకుంటూ మరొక దాన్ని ఉదయం పూట ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేకాని కంపు కొడుతున్న మురికిగా ఉండే మసిబట్టను వాడకూడదు. మసిబట్ట నీటుగా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వస్తుంది. అలాగే నీళ్ళు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లో ప్రతి నిధులు ఎవరో ఒకరు దీపారాధన తప్పనిసరిగా చేయాలి. భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు. స్త్రీలకి నెలసరి సమయం ఉన్నప్పుడు భర్త కానీ మీ పిల్లలకి కానీ దీపారాధన చేయవచ్చు. కొంతమంది దేవుడి ఫోటోలను పూలు పెట్టి అది ఎండిపోయినా కూడా తీయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉన్న కంపు కొడుతున్న రోజుల్లో ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవరు అన్నం తినకూడదు. అంతేకాదు ఆ సమయంలో స్త్రీ పురుషులు లైంగిక సంబంధాలు కూడా పెట్టుకోకూడదు, గొడవలు పడకూడదు. ప్రాథమిక సమయంలో నిషిద్ధ పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదని గుర్తుంచుకోండి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ అలవాటు చేసుకోవాలి. సాయంత్రం అంటే ప్రదోషకాలంలో విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు భార్య అయినటువంటి లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తన అనుగ్రహాన్ని మన పైన మన కుటుంబంపై కురిపిస్తుంది. అలాగే సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లోనే మంగళ ద్రవ్యాలను ఎవరికీ అస్సలు ఇవ్వకూడదు. అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు లాంటివి ఎవరికి ఇవ్వకూడదు. పండుగ సమయాలలో వాయనంగా ఇవ్వవచ్చు, కానీ అప్పుగా మాత్రం అస్సలు ఇవ్వకూడదు. అలాగే ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ కూడాను ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మి కరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు. గాజులు తీసినా పర్వాలేదు, కానీ మంగళసూత్రం మాత్రం అస్సలు తీయకూడదు. పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు, పిన్నులు, తాళాలు లాంటివి ఇనుప వస్తువులు పెట్టకూడదు. ఇలా పెడితే మీకు మాంగళ్య దోషం కలుగుతుంది, లక్ష్మీ అనుగ్రహం కూడా తగ్గుతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువగా వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు, తోటికోడళ్లకు నా దగ్గర ఎక్కువగా గాజులు ఉన్నాయి, నువ్వు రెండు వేసుకో అని తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు. కానీ అలా పంచి పెట్టకూడదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్ళీ తీసి వేరే వారికి పంచకూడదు. అలాగే ఒళ్ళు తుడుచుకున్న టవల్ని వాకిలి ముందు ఆరవేయకూడదు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం, మంగళవారం రోజుల్లో గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇంటికి ఎదురుగా కాలు చాపుకొని కూర్చోకూడదు. గుమ్మం మీద తల పెట్టుకుని నిద్రించకూడదు. పడుకునే మంచం మీద అన్నం అస్సలు తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారం కానీ డబ్బులు కానీ మంగళ ద్రవ్యాలు కానీ అస్సలు పెట్టకూడదు. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఏ నియమాలని కూడా తప్పనిసరిగా పాటించాలని శాస్త్రాలు చెప్పి ఉన్నారు. ఆ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా ఒకసారి గుర్తు చేస్తున్నాం అంతే. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకొని ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. పేదరికం రానే రాదు. అలాగే ఇప్పుడు లక్ష్మీ రుక్మిణి దేవితో ఈ విధంగా చెప్పింది. ఈ విధంగా చేయడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. ధన్యవాదాలు.